ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు, ప్రణాళికలు అన్ని పార్టీలు చేశాయి, మా పార్టీ చేసింది. మా ప్రణాళికను మేము ఆనాడే ముందు పెట్టాం. ప్రతి ఇంటి తలుపు తట్టి ప్రతి ఓటర్ని కలిసి సూపర్ 6 అనే ఫార్ములాని అమలు చేస్తుంది మా ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేశాం. వాళ్ళు విశ్వసించారు, నమ్మారు. దాదాపు 94% ఓట్లతో భారతదేశ చరిత్రలోనే ఇది ఒక గొప్ప ఎన్నిక. ఇటువంటి ఎన్నిక ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా జరగదు. ఒక్క కూటమి నాయకత్వానికి 94% ఓటు ర్యాంక్ ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర. ఆ చరిత్రలోనే 164 స్థానాలు 175కి మేము గెలవడం జరిగింది. రైతుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది గత ప్రభుత్వ పాలనలో. ప్రభుత్వ పాస్ పుస్తకాలన్నీ రద్దయినాయి. రాజముద్రతో ఉన్నటువంటి రెవెన్యూ పాస్ పుస్తకం ఆనాటి ముఖ్యమంత్రి ఫోటోతో బయటికి వెలుపడ్డాయి. దాంట్లో ఆస్తి ఎవరిది, హక్కుదారుడు ఎవరంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అని రాశారే తప్ప ఆ రైతు పేరు రాయలేదు ఆ పుస్తకాల్లో. మేమందరం ఎన్నికల్లో ప్రచారంలో ఉన్నాం. గడిచిన సంవత్సరంలో 2-3 మాసాలు ఎన్నికల్లో తిరుగుతూ ఉంటే ఈ పాస్ పుస్తకాలు బయటపడ్డాయి. అయ్యా, మాకు కొత్త పాస్ పుస్తకం ఇచ్చారు, ఈ పాస్ పుస్తకంలో మా ఫోటో లేదు, జగన్ రెడ్డి ఫోటో ఉంది, మా పేరు లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, హక్కుదారుడు ఎవరు ఈ భూమికి అని చెప్పి రైతులు మమ్మల్ని ప్రశ్నిస్తే మాకు కూడా ఆశ్చర్యం వేసింది. వెంటనే న్యాయవాదులను కలిసాం, అనేక మంది పెద్దల్ని కలిసాం. ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మరి పవన్ కళ్యాణ్ గారికి దీన్ని పంపిస్తే వాళ్ళు చూసి ఘోరాతి ఘోరం, రైతుల యొక్క ఆస్తుల్ని హరించడానికి, వాళ్ళ హక్కుల్ని దోచుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని మేము అధికారంలోకి వచ్చినటువంటి తొలి కేబినెట్ సమావేశంలో ఆ నల్ల చట్టం ఏదైతే ఉందో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టారో దాన్ని రద్దు చేస్తామని చెప్పాం. తొలి కేబినెట్ సమావేశంలోనే మేము అధికారంలోకి రాగానే ఆ నల్ల చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ఇవాళ కొత్త పాస్ పుస్తకాలు రాజముద్రతోటి కొత్త పాస్ పుస్తకాలు, రైతు యొక్క ఫోటో, రైతు యొక్క పేరు, రైతు యొక్క భూమి సర్వే నెంబర్తో పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ఇవాళ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉందని చెప్పి తెలియజేస్తుంది. ఒక్క రోజే 76,000 కోట్ల రూపాయలకు పైన విశాఖపట్నంలో పరిశ్రమలు నెలకొల్పడానికి ఈ ప్రభుత్వం ఆమోదించి వాటిని ఇవ్వడం, మంజూరు చేయడం జరిగింది. గతంలో ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, గతంలో ఉన్న పరిశ్రమలు లేవు, పారిపోయారు ఈ రాష్ట్రం నుంచి. ఇవాళ బతిమాలు తీసుకొస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పరిశ్రమ యజమానులు ముందుకొచ్చి వాళ్ళు అడిగేది ఏంటంటే, అయ్యా ఇవాళ మీరున్నారు, 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ దుర్మార్గులు వస్తే మేము పెట్టిన పెట్టుబడులకి మాకు భద్రత ఏంటి అని అడుగుతున్నారు. అంత దయనీయమైన పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళింది గత ప్రభుత్వ పరిపాలన. 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవాళ మా నెత్తిన పెట్టి వెళ్ళిపోయినా మేము చెప్పిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చుకోవడానికి ఇవాళ చేసేటువంటి ఈ ప్రయత్నం అని చెప్పి మనవి చేస్తూ, ఇక్కడ ఉన్నట్టు శ్రీకూర్మంలో ఉన్నటువంటి తాబేళ్ల మరణ వార్త నన్ను కూడా కలిసివేసింది. నేను గతంలో కూడా 2-3 దఫాలు ఇక్కడికి వచ్చి వాటిని పూజించిపోయాను. కానీ దురదృష్టం, అవి ఏ కారణం చేత జరిగిందనేది పక్కన పెడితే జరగడం అనేటువంటిది అది చాలా దురదృష్టకరం. కాబట్టి దేవాదాయ శాఖ అధికారులు, దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులు, పూజారులు అందరికి కూడా చెప్పడం జరిగింది, మరొకసారి ఇటువంటి ప్రయత్నం, ఇటువంటి పరిస్థితులు రాకూడదు, జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడే మీ దగ్గరికి రాబోయే ముందే లోపల ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దానికి సంబంధించినటువంటి అధికారి మైసూరులో ఉంటారు. మన రాష్ట్రం, మన దక్షిణాది రాష్ట్రాలు ఇటీవల సింహాచలం, శ్రీశైలం, శ్రీకాళహస్తి ఇలాంటి అనేక ఆలయాలని వారు రిపేర్లు చేయడానికి, పునర్నిర్మాణాలు చేయడానికి, ఎందుకంటే ఇవన్నీ రాతి కట్టడాలు, మన పూర్వీకులు నిర్మాణం చేసింది, దాన్ని ఆ రకంగా చేయాల్సిందే తప్ప ఇవాళ ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చేయగలిగేటువంటి పనులు కాదు. అందుకనే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా డైరెక్టర్తో ఇప్పుడు మాట్లాడాను, ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడిచ్చాను, వారిని రమ్మని ఆహ్వానించాను. మరొక వారం 10 రోజుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి సాంకేతిక సిబ్బంది ఇక్కడికి వస్తుంది. ఈ రెండు ఆలయాలను చూస్తాం. ఇప్పటికే సూర్యనారాయణ స్వామి ఆలయం ASIలోనే ఉంది. ఈ ఆలయాన్ని కూడా దాని పరిధిలోకి తీసుకొని దీన్ని ఏ విధంగా రిపేర్లు చేయాలి, ఏ విధంగా ఈ కట్టడాలని మనం కాపాడాలి, భవిష్యత్తులో మరొక 100 150 సంవత్సరాలు దీన్ని ముందు తరాలకు అందించాలనే దాంట్లో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించాం. దీని ప్రణాళికలు తయారయ్యాక మళ్ళీ నేను, శాసనసభ్యులు, ఈ జిల్లా కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, వారందరితోటి కలిసి దీనికి ఒక ప్రణాళికను తయారు చేసి ఈ రెండు ఆలయాల యొక్క పునర్నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే రథసప్తమి అరసవెల్లిలో రాష్ట్ర పండుగ కింద దీన్ని తీసుకురావడం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించడం మొదలుపెట్టాం. ఈ సంవత్సరం అధికారికంగా మొదలైంది. రాబోయేటువంటి ఇటువంటి పండుగ వాతావరణంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రే స్వయంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. వారు ఈ పండుగని రాష్ట్ర పండుగగా తీర్చిదిద్దడం జరుగుతుంది. వైసీపీ ప్రభుత్వంలో ఆధ్యాత్మికతకు స్థానం లేదు. ఆలయ పునర్నిర్మాణాలకి ఎమ్మెల్యేలు అడిగితే మంజూరు చేశారే తప్ప నిధులు ఇవ్వలేదు, పనులు మొదలు పెట్టలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఇప్పుడు ఏ ఆలయానికి నేను వెళ్ళినా దాదాపుగా ఇది 20 ఏళ్ళు 30 ఏళ్ల నుంచి ఈ పరిస్థితులు ఉన్నాయి. దీన్ని కనీసం ఇప్పుడు మీరన్నా చేయండి అని అడుగుతూ ఉంటే ఇటువంటి ఆలయాలకే ప్రాధాన్యతనిచ్చి మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు దానికోసం మేము దాదాపు 770 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం, చేయబోతూ ఉన్నాం. ఇప్పటికే చాలా ఆలయాలకి మాస్టర్ ప్లాన్లు వచ్చాయి. ఆ ప్రణాళికలను బట్టి టెండర్లు పిలుస్తున్నాం, నిధులు ఇస్తున్నాం. అవసరమైన దగ్గర దాతలు ఉండి మేము ముందుకొచ్చి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తామంటే ఒక భాగం వాళ్ళు ఇస్తే 3 భాగాలు ప్రభుత్వం ఇస్తుంది. ఈ విధంగా కూడా ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమం ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. గతంలో అంటే కేవలం వైసీపీ హయాంలో ఒక్క ఆలయానికి మాత్రమే పండుగ, ప్రభుత్వ పండుగ అని ఒక జీవో ఇచ్చారు. ఒక్క ఆలయానికి జీవో ఇచ్చారు, నిధులు ఇవ్వలేదు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపు 5 ఆలయాలు ఉన్నాయి, నిధులు ఇచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం మరిన్ని ఆలయాలను ప్రభుత్వ పండుగలు చేయాలని మేము ఈ సంవత్సరం 5 ఆలయాలను తీసుకున్నాం. ఈ 5 ఆలయాలు వాళ్ళు ఇచ్చి వదిలేసినటువంటి ఆలయం కలిపి ప్రతి సంవత్సరం పండుగ వాతావరణంలో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పండుగను నిర్వహించండి అని దేవాదాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వం నుంచి నిధులు కూడా ఎంత ఖర్చు అయినా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వంలో మేము ఏదైతే చెప్పామో వాటిని సామాజికంగా గుర్తించి చేయడమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరిలో ఆ భగవత్ సంకల్పం ఉండాలి, ఆ భగవత్ స్వరూపం రావాలి అనేదే మా భావం. ఈ దేశంలో చట్టం 127 కోట్లకి ఒకటే చట్టం, అనిల్ కుమార్కి ఒకే చట్టం, ఆనం రామనారాయణ రెడ్డికి ఒక చట్టం లేదు. కాబట్టి చట్టం ఒకటే రీతిలో పని ఉంటుంది. ఆ చట్టాన్ని అమలు చేసేటువంటి న్యాయ కోవిదులు కూడా చట్టాన్ని అనుసరించే చేస్తారు. కాబట్టి దానిలో పూర్వాపరాలు తేలితే తప్పనిసరిగా చట్టం తన పని తాను చేసుకుంటుంది. దర్యాప్తు చివరి దశకు వచ్చింది. ప్రభుత్వానికి కూడా నివేదికలు ఇస్తున్నారు. నివేదిక రాగానే ఆ నివేదికలో ఉన్నటువంటి రిపోర్టును ఆధారం చేసుకొని తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఆ నివేదిక వచ్చినా రాకపోయినా ఈ యొక్క నెయ్యితో జరిగేటువంటి ప్రసాదాల కార్యక్రమం కానీ అభిషేకాల కార్యక్రమం కానీ పూర్తిగా ఇవాళ వ్యవస్థను ప్రక్షాళన చేశాం. పూర్తి స్థాయిలో మంచి పరిపూర్ణమైనటువంటి శుద్ధి కలిగినటువంటి నెయ్యిని ఇవాళ ఆలయాల్లో వాడేదానికి అనుమతులు ఇచ్చాం. దీనిలో ఎక్కడ తేడా వచ్చినా ఎవరిని ఉపేక్షించమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మీకు ఒక టీటీడీ గురించే చెప్పాల్సి వస్తే ఇవాళ మీ పత్రికలన్నింటిలో వచ్చింది, తొక్కిసలాటలో నలుగురు చనిపోతే అందులో ఈ ఉత్తర ఆంధ్ర జిల్లాల వాళ్ళు కూడా ఉంటే నిన్ననే ఇద్దరు అధికారులను బాధ్యులను చేసి అధికారుల మీద చర్యలు కూడా తీసుకొని ప్రాసిక్యూట్ చేయడానికి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి మాకేమి ఒక వ్యక్తి లేకుంటే ఇంకొక అధికారి ఇంకొక రాజకీయ పార్టీ అనేది ఏమీ లేదు. వాస్తవాలను బట్టి మేము మా నిర్ణయాలు ఉంటాయే తప్ప చట్టాలకు సంబంధించిన నిర్ణయాలని, అలాగే ఈ యొక్క ఏదైతే నివేదికలు ఆధారం అవుతాయో ఆ ఆధారాలను బట్టే మేము మా ప్రయాణం ముందుకు సాగు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో తన బాధ్యతల్ని తను నిర్వహిస్తూ తనకి సమయం దొరికినప్పుడు సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మికతను ఈ దేశ ప్రజానీకానికి అందించాలని చెప్పి ఆయన ఒక ప్రయత్నం చేశాడు. అందరం స్వాగతించాల్సిందే. అందరం కూడా అటువంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని అందరం అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం కూడా. ఇంత పవిత్రమైనటువంటి శ్రీకూర్మనాథు స్వామి యొక్క ఆలయంలో లిక్కర్ స్కాము, నెయ్యి స్కాము, అలాగే మరొక స్కాము, వీటి గురించి మాట్లాడాల్సి రావడమే మాకు దురదృష్టం. ఇంతకన్నా బాధాకరమైన పరిస్థితి ఒకటి లేదు. కాబట్టి లిక్కర్ స్కాము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎవరు దొరికితే వాళ్ళు దోషులైపోతూ ఉంటారు.
ఎవరు సార్ బిగ్ బాస్ ఎవరు?
తొందరలో వస్తారు కదా బయటికి.